తమ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు పేరుగాంచిన కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో తమ సంస్థ ఎప్పుడు ముందుంటుందని వికాస్ కళాశాల ప్రిన్సిపల్ పి రమణ తెలిపారు. ప్రతి విద్యార్థి తమ ప్రతిభను చాటుకునే విధంగా ముందడుగు వేస్తూ నిర్వహించే క్యాంపెయిన్ ఇంటర్వ్యూలో పాల్గొనడం ఆనందదాయకమని తెలియజేశారు. నున్న గ్రామంలోని వికాస్ విద్యా సంస్థలో విద్యార్థుల కోసం మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరిచేందుకు వివిధ ప్రాంతాల నుంచి ఎనిమిది వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. ఈ సందర్భంగా వికాస్ విద్యా సంస్థల చైర్మన్ ఎన్ నర్సిరెడ్డి మాట్లాడారు. గడిచిన ఎన్నో ఏళ్లుగా మా కళాశాలలో జాబ్ మేళా నిర్వహించి అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించడం జరిగిందని తెలియజేశారు. College principal doctor B Ramana మాట్లాడుతూ చదువుకునే విద్యార్థుల కోసం గత ఎన్నో సంవత్సరాలుగా తమ కళాశాల సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి మెగా జాబ్ మేళా ఇంటర్వ్యూల్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఇంటర్వ్యూలో సుమారు ఎనిమిది వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా వీరిలో సుమారు రెండు వందలకు పైగా విద్యార్థులు వివిధ కంపెనీలో ఉద్యోగాలు సాధించారని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తామని చెప్పారు. కార్యక్రమంలో వికాస్ విద్యా సంస్థల training and placement officer S Kishore Babu తదితరులు పాల్గొన్నారు.
It's an open question. So anyone can give answer. If you know the answer, just raise off hand. Observe. You can't take support for the child even. Manikanta. Yes, boys. Again, protocol. Manikanta. Sriram. Raj.
So I am Doctor B. Ramana, Principal, Vikas College of Engineering and Technology, Nunna, Vijayawada. So today we are conducting the campus pool drive for various positions, Polytechnic, degree, B Tech, M B A and other uh, so courses those who have completed. So వాళ్ళందరికీ కలిపి ఇక్కడ మా వికాస్ కాలేజీలో ఒక ఎనిమిది కంపెనీస్ వచ్చినాయి వేరు వేరు ప్లేసెస్ నుంచి. వాళ్ళంతా కలిపి క్యాంపస్ పూల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాదాపుగా నలభై కాలేజీల నుంచి వివిధ రకాలైనటువంటి స్టూడెంట్స్, విద్యార్థులు అందరూ రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపుగా ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే రెండు వందల యాభై మంది విద్యార్థులు వివిధ కంపెనీల్లో సెలెక్ట్ అయ్యారు. ఇంకా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా ఈ సంఖ్య పెరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ మా నున్నలో మాకు రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఒకటి Vikas College of Engineering and Technology, ఇంకోటి వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ మాకు B Tech, M Tech, M B A, B Pharmacy, M Pharmacy, B P E D మొదలైనటువంటి కోర్సులు ఈ క్యాంపస్లో జరుగుతూ ఉన్నాయి. ఒక విశాలమైనటువంటి ప్రాంగణంలో తొంభై ఆరు ఎకరాలటువంటి స్థలంలో ఈ కళాశాలని ఎంతో విజనరీ తోటి విద్యా సంస్థల్ని రూరల్ నుంచి ఉన్నటువంటి ప్రాంతాల విద్యార్థుల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో శ్రీ నరెడ్ల నర్సిరెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో ఈ కళాశాలని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇది దినదిన ప్రవర్ధమానమై ఈ రోజుకి ఎన్నో రెండు వేల పైన విద్యార్థులతోటి హాస్టల్ ఫెసిలిటీస్ తోటి ఉంది. సో ఈ కళాశాలలో ఇటువంటి పూల్ డ్రైవ్ని ఈ ఈ టైంలో కండక్ట్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ ఎనిమిది మంది కంపెనీలు మా కళాశాలకు వచ్చి పూల్ డ్రైవ్ని కండక్ట్ చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాను. I'm very much so thankful for the management also for conducting and encouraging this type of so pool drives, and I wish all the participants who are facing the interviews a good.